మ‌న‌లో చాలామంది కొండలెక్కుంటారు, లోయల్లో సంచరించుంటారు. అయితే కొన్ని వందల మీటర్ల లోతుల్లో ఉన్న ఒక కొండ గుహలో సంచరించడం మాత్రం మనిషికి చాలా అరుదైన అనుభవం, అనిర్వచనీయమైన అనుభూతి. అలాంటి అనుభూతిని పంచుతుంది వాల్మీకి గుహ. భూమిపై ఉన్న అద్భుతాల్లో ఒకటి ఈ గుహని చెప్పొచ్చు. గుహలు అనేవి మనిషిని భయపెడతాయి. అందులోనూ లోతైన గుహలంటే మరింత భయంకరం. మరి అలాంటి భయంకరమైన గుహలోకి ప్రవేశించి ఒక అనిర్వచనీయమైన అనుభూతితో బయటికి రావాలంటే వాల్మీకి గుహలను సందర్శించాలి. మాటల్లో చెప్పలేని అనుభూతి. ప్రత్యేకించి ప్రకృతి ప్రేమికులకు, సాహసోపేతమైన యాత్రలు చేయాలనుకునే వారిని ఈ గుహలు కట్టిపడేస్తాయి. ఇది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా పరిధిలో ఉంది వాల్మీకి గుహ. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ నుంచి ప్యాపిలి వద్ద ఇరవై కిలోమీటర్ల లోపలికి వెళ్తే చాలు, కొండ ప్రాంతంలో ఈ అరుదైన గుహ కనిపిస్తుంది. ఈ గుహకు ఎన్నో లక్షల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. అయితే మానవ ప్రవేశానికి అనుకూలంగా దీన్ని ఇటీవలే తీర్చిదిద్దారు. గతంలో ఈ గుహలోకి అత్యంత సాహసోపేతంగా మనుషులు కొందరు దిగేవారు. తాళ్ళను కట్టుకొని ఈ గుహలోకి కొంత దూరం వరకు ప్రవేశించేవారు. అయితే రెండేళ్ల కిందట దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దింది ప్రభుత్వం. అయితే రెండేళ్ల కిందట దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దింది ప్రభుత్వం. గుహలోకి ఇనుప మెట్లను బిగించారు. ఒక లోతు వరకు మెట్ల ద్వారా ఈ గుహలోకి దిగచ్చు. ఆ తర్వాత నడుచుకుంటూ మరికొంత దూరం ముందుకు వెళ్తే అద్భుతం అనదగ్గ అనుభవం లభిస్తుంది. ఇది కాస్త సాహసోపేతమైన యాత్రలా కనిపించినా ప్రమాదమేమీ ఉండదు. లోపల ఆక్సిజన్ తక్కువ కాబట్టి ఫ్యాన్లను బిగించారు. గుహల గురించి వినడమే కానీ అవి ఎలా ఉంటాయో కూడా మనం సాధారణంగా చూడలేం. ఎందుకంటే గుహలోకి దిగితే బయటపడలేమనే భయం. అలాంటి భయమేమీ లేకుండా ఒక సుదీర్ఘమైన కొండ గుహలోకి వెళ్ళి ఇట్టే బయటికి రావచ్చు. ఈ కొండను బయట నుంచి చూస్తే అంత పెద్ద గుహ లోపలుందా అనే ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి ఇరుకైనది, అరుదైనది ఈ వాల్మీకి గుహ. ఎక్కడెక్కడి గుహల గురించినే చెప్పుకోవడం కాదు, వాల్మీకి గుహను సందర్శిస్తే మాత్రం ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ మీ సొంతం అవుతుంది.